రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజే ఉపాధ్యాయులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. నేడు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశాలు. ఏకంగా చరిత్రలో ఒకేసారి ఇంతమంది ఉద్యోగులు పాలు పంచుకోవడం ఇదే ఒకసారి. దాదాపు 2 లక్షల మంది ఉద్యోగులు ఇందులో అయితే పాలు పంచుకుంటూ ఉన్నారన్నమాట. మనకు చూసుకున్నట్లయితే పాఠశాల విద్యాశాఖ మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మెగా సమావేశాన్ని అయితే నిర్వహిస్తున్నారు. దేశంలోనే పెద్ద రాష్ట్రాల్లో ఈ స్థాయిలో సమావేశాలు అయితే నిర్వహించడం ఇదే మొదటిసారి అనమాట. ఏకంగా మనం చూసుకున్నట్లయితే 45,000 పాఠశాలల్లో మనకి దాదాపు 71 లక్షల మంది తల్లిదండ్రులు, 2 లక్షల మంది ఉపాధ్యాయులు, 50,000కు పైగా ప్రజాప్రతినిధులు. ముఖ్యంగా ఈ ప్రజాప్రతినిధుల కారణంగా మిగిలిన ఉద్యోగ శాఖలందరికీ కూడా పని అయితే పడ్డదనమాట. ఒక ఉపాధ్యాయులతో అయిపోలేదు, ప్రజాప్రతినిధులు పాల్గొనడం వల్ల మిగిలిన ఉద్యోగులకు సంబంధించి కూడా ఈ మీటింగ్లో అయితే భాగస్వాములు కావాల్సి అయితే వచ్చింది. ఆ లెక్కను లెక్కేసుకుంటే దాదాపు 3 లక్షల మంది ఉద్యోగులతో మీటింగ్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ప్రతిదీ ఆల్రెడీ పగడ్బందీగా తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగులందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. ఏ చిన్న పొరపాటు కూడా జరగకూడదని. సో ఏ చిన్న పొరపాటు జరిగినా ముఖ్యంగా ఉద్యోగులకి షోకాజ్ నోటీసులు అయితే జారీ అవుతాయని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.